Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే తొలి టీ ట్వంటీలో భారత్ జట్టు ఏ విధంగా ఉంటుంది, సీనియర్ ప్లేయర్ల ఎంట్రీతో మరి జూనియర్ ప్లేయర్ ఎవరికి చోటు దక్కుతుంది, ఎవరికి దక్కదు అనే విషయాన్ని పూర్తి డీటెయిల్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే ఇటీవలనే దక్షిణాఫ్రికా పర్యటన ఘనంగా ముగించిందని చెప్పుకోవచ్చు. సౌత్ ఆఫ్రికా పైన భారత్ అయితే మొత్తానికైతే పై చేయి సాధించిందని చెప్పుకోవచ్చు. భారత్ తదుపరి సిరీస్ వచ్చేసరికి స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది. మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగాను అటు ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మన ఆదివారం రోజున బీసీసీఐ కూడా జట్టును కూడా ప్రకటించడం జరిగింది. జట్టులో సీనియర్ ప్లేయర్లు అయిన విరాట్ కోహ్లీ మరి రోహిత్ శర్మ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. చాలా రోజుల తర్వాత వీటి టీ ట్వంటీ జట్టులోకి రావడం జరిగింది. గతంలో గతంలో జరిగిన టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి వీళ్ళు దూరంగానే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ సిరీస్తోనే టీ ట్వంటీ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చారు వీళ్ళిద్దరు సీనియర్ ప్లేయర్లు. అదేవిధంగా కొంతమంది సీనియర్ ప్లేయర్లకు బీసీసీఐ రెస్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో భాగంగాను సీనియర్ ప్లేయర్లకు రెస్ట్ ఇవ్వడం జరిగింది. మా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, ఎల్ రాహుల్, రవీంద్ర జడేజాలకు రెస్ట్ ఇవ్వడం జరిగింది. గాయం కారణంగాతోని మరి సూర్యకుమార్ యాదవ్ అండ్ హార్దిక్ పాండ్యా అండ్ రుతురాజ్ గైక్వాడ్లు గాయం కారణంగా దూరం అయ్యారు. అదేవిధంగా స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇషాన్ కిషన్ కూడా సిరీస్ మొత్తానికి దూరం అవ్వడం తెలిసింది. మొత్తం మీద అయితే కీలక ప్లేయర్లు టీ ట్వంటీ సిరీస్కి అయితే దూరంగా ఉన్నారు. అయితే వీరిని పక్కన పెట్టి కూడా మన బీసీసీఐ పదకొండు మందితో కూడిన జట్టును కూడా ప్రకటించడం జరిగింది. ఆ జట్టులో కొంతమంది ప్లేయర్స్కి అవకాశం దక్కింది, కొంతమంది ప్లేయర్కి మొండి చేయి కూడా చూపించడం జరిగింది. మొత్తం మంది అయితే పదహారు మందిలో మరి టీం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం వన్ బై వన్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఓపెనర్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, జే యశస్వి జైస్వాల్ చేయనున్నారు. ఎందుకంటే రైట్ అండ్ లెఫ్ట్ కాంబినేషన్ కా కారణంతోనే జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. శుభ్మన్ గిల్కు ఓపెనర్గా చోటు దక్కకపోవచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. ఆ తర్వాత వన్ డౌన్లోకి వచ్చేసరికి మన విరాట్ కోహ్లీ రానున్నాడు. విరాట్ కోహ్లీ వన్ డౌన్లో ఎలా ఆడుతాడో అందరికీ తెలిసిన విషయం. విరాట్ కోహ్లీ ప్రజెంట్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఫామ్లో ఉన్నాడు, అద్భుతంగా రాణిస్తున్నాడు. అదేవిధంగా అటు రోహిత్ శర్మ కూడా ఫుల్ ఫామ్లో ఉన్నాడు, అద్భుతంగా రాణిస్తున్నాడు. ఆ తర్వాత నాలుగో స్థానానికి వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లు గట్టి అంటే గట్టిగా పోటీ పడుతున్నారు. నాలుగో స్థానానికి వచ్చేసరికి అటు శుభ్మన్ గిల్, అదేవిధంగా తిలక్ వర్మ, అదేవిధంగా శివం దుబే, ముగ్గురు ప్లేయర్లు ముగ్గురు ప్లేయర్లు పోటీ పడుతున్నారు. ఒకవేళ ఆల్రౌండర్కి ఇస్తారా లేకపోతే బ్యాట్మెన్స్కి ఇస్తారా అయితే చూడాలి. నాకు తెలిసినంత వరకు అయితే ఆల్రౌండర్కి ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. శివం దుబేకి జట్టులో చోటు కల్పించే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఒకవేళ శివం దుబే తీసుకోకపోతే మాత్రమైతే తిలక్ వర్మను తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే తిలక్ వర్మ దక్షిణాఫ్రికాలో ఆస్ట్రేలియా సిరీస్లో అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా శుభ్మన్ గిల్ తక్కువ అంచనా వేయలేదు, అతను కూడా బాగానే ఆడతాడు. మరి చూద్దాం నాలుగో ప్లేస్లో ఎవరు వస్తారు అనేది కీలకంగా మారింది. నాలుగో ప్లేస్కి వచ్చేసరికి ఐదో స్థానానికి వచ్చేసరికి ఎలాగో రింకు సింగ్ బరిలో దిగే అవకాశం అయితే ఉంది. మొత్తం మీది అయితే టాప్ ఆర్డర్ మిడిల్ ఆర్డర్స్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. నాకు తెలిసి నాలుగో స్థానంలో అయితే గట్టి పోటీ అయితే ఉంది. ఎవరికి ఇస్తారో చాయిస్ వెయిట్ చేయాల్సిందే. మరి తిలక్ వర్మకి ఇస్తారా, లేకపోతే శివమ్ దుబేకి ఇస్తారా, మళ్ళీ లేకపోతే శుభ్మన్ గిల్కి ఇస్తారా అనేది వెయిట్ చేయాలి. అదేవిధంగా చూసుకుంటే వికెట్ కీపర్గా ఇద్దరు ఉన్నారు, జితేశ్వర్ శర్మ అని సంజు సామ్సన్ ఉన్నారు. ఇద్దరు అద్భుతమైన ప్లేయర్సే. సంజు సామ్సన్ కూడా మొన్న దక్షిణాఫ్రికా సిరీస్ సూపర్ సెంచరీ చేయడం జరిగింది. కాకపోతే నాకు తెలిసినంత వరకు అయితే జితేశ్వర్ శర్మకే మొదటి ప్రాధాన్యత ఇవ్వనున్నారు వికెట్ కీపర్గా మాత్రం అయితే. ఆరో స్థానంలోకి వచ్చేసరికి జితేశ్వర్ శర్మ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. ఆ తర్వాత స్పిన్నర్ల విషయానికి వస్తే అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ యాదవ్ రానున్నారు. రవి బిష్ణోకి ఈ మ్యాచ్లో చోటు దక్కకపోవచ్చు. అక్షర్ పటేల్ అద్భుతంగా చేస్తున్నాడు. మొన్ననైతే కుల్దీప్ యాదవ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ బౌలింగ్ వేయడం జరిగింది దక్షిణాఫ్రికా సిరీస్లో. ఆ తర్వాత పేసర్ల విషయానికి వచ్చినట్లయితే ఎలాగో ముగ్గురు పేసర్లు ఉన్నారు. ఆ ముగ్గురే బరిలో దిగుతున్న దిగుతారు. అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్లు వీరు ముగ్గురు పేసర్లు బరిలో దిగనున్నారు. ఈ ముగ్గురు స్థానం అయితే ఎటువంటి చేంజ్ ఉండదు. వీరు ముగ్గురే పేసర్ల విభాగాన్ని పోషించనున్నారు. మొత్తం మీదుగా అయితే మన టీమిండియా జట్టు ఈ విధంగా ఉంటుంది. మెయిన్గా అయితే వికెట్ కీపర్లో జితేశ్వర్ శర్మ, సంజు సామ్సన్ వచ్చే అవకాశాలు ఇద్దరు ఒకరు చోటు. నాలుగో స్థానానికి వచ్చేసరికి ముగ్గురులో ఉన్నారు, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ అండ్ శివమ్ దుబే. ముగ్గురులో ఒకరు చోటు దక్కే అవకాశం అయితే ఉంది. రెండు చేంజ్లు మాత్రమే బాగా చేంజ్ చేసే అవకాశం ఉంది. మిగతా ప్లేసులు అయితే యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద అయితే టీమిండియా జట్టు ఈ విధంగా ఉంది. Rohit Sharma captain, Yashasvi Jaiswal or Shubman Gill openers. ఆ తర్వాత వచ్చేసరికి విరాట్ కోహ్లీ, Shivam Dube or Tilak Varma or Shubman Gill, Rinku Singh, Jiteshwor Sharma and Axar Patel and Kuldeep Yadav, Arshdeep Singh and Avesh Khan and Mukesh Kumar తో కూడిన పదకొండు మందిని ఆఫ్ఘనిస్తాన్తో జరిగే తొలి టీ ట్వంటీలో పాల్గొననున్నారు. మరి తొలి టీ ట్వంటీలో టీమిండియా ఎలా ఆడుతుందో, ఏ విధంగా ఆడుతుందో చూడాలి. మొత్తం మీద అయితే టీ ట్వంటీలో మాత్రం అయితే అందరి దృష్టి విరాట్ కోహ్లీ పైన, రోహిత్ శర్మ పైన ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వరల్డ్ కప్లో చోటు దక్కాలంటే సిరీస్ వీళ్ళిద్దరు కీలకంగా కీలకంగా మారనుంది. మరి చూద్దాం వీళ్ళిద్దరి సిరీస్లో ఎలా రాణిస్తారో, ఏ విధంగా రాణిస్తారో వెయిట్ చేయాల్సిందే. మొదటి టీ ట్వంటీ వచ్చేసరికి జనవరి పదకొండున మొహాలీ వేదికగా తొలి టీ ట్వంటీ ఆడనుంది. మరి తొలి టీ ట్వంటీలో ఏ జట్టు గెలుస్తుంది అనేది ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.